ఆపరేషన్ సిందూర్కు ప్రతిగా దాయాది సైన్యం రెచ్చగొట్టే చర్యలకు పాల్పడుతోంది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘిస్తోంది. జమ్మూ కాశ్మీర్ సరిహద్దుల్లో కవ్వింపు చర్యలు కొనసాగిస్తోంది. జమ్మూ కాశ్మీర్లోని సాంబా జిల్లాలో పాకిస్తాన్ భారీ చొరబాటుకు యత్నించింది. పూర్తి అప్రమత్తతతో ఉన్న బీఎస్ఎఫ్ దళాల సరిహద్దు వెంబడి భారీ చొరబాటును అడ్డుకున్నాయి. జమ్మూ కాశ్మీర్లో పౌరుల వాహనాలే లక్ష్యంగా పాక్ దాడులకు తెగబడుతోంది. ఎక్కడికక్కడ సైన్యం వీటిని అడ్డుకుంటోంది. రాజస్థాన్లోని రామ్గర్, జైసల్మేర్లోని బీఎస్ఎఫ్ క్యాంపులపైన పాకిస్తాన్ దాడికి యత్నించింది. పాకిస్తాన్ కవ్వింపులకు భారత్ ధీటుగా బదులిస్తోంది. బీఎస్ఎఫ్ క్యాంపులపై దాడికెత్తించిన డ్రోన్లను వాయుసేన కూల్చివేసింది. సరిహద్దుల్లో శత్రు దేశానికి చెందిన పలు సైనిక పోస్టులను మన సైనిక దళాలు ధ్వంసం చేశాయి. అందుకు సంబంధించిన వీడియోను భారత సైన్యం విడుదల చేసింది. యాంటీ ట్యాంక్ గైడెడ్ మిజైళ్లతో పాక్ మిలిటరీ పోస్టులను ధ్వంసం చేస్తున్నట్లు తెలుస్తోంది. భారత దాడిలో పాక్ పోస్టు కుప్పకూలిన దృశ్యాలు ఆ వీడియోలో ఉన్నాయి. అయితే ఏ సెక్టార్లోని పోస్టును నేలకూల్చారన్నది మాత్రం తెలియరాలేదు. సరిహద్దుల్లో పాక్ డ్రోన్ దాడులను సమర్థంగా తిప్పికొడుతున్నామని భారత సైన్యం ప్రకటించింది. ఇప్పటి వరకు యాభై డ్రోన్లను కూల్చేసినట్లు తెలుస్తోంది.